రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లుల్లో రెండు వేల కోట్లను వెంటనే చెల్లించి ఆసుపత్రులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఆషా ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం ధర్నా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ప్లకార్డులు చేతబూని ప్రభుత్వం నిర్లక్ష్యంపై పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆషా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కురుకూరి విజయకుమార్, ఐఎంఏ నగర అధ్యక్షుడు డాక్టర్ పిడుగు విజయభాస్కర్ మాట్లాడుతూ గత పదమూడు రోజులుగా ఎన్టీఆర్ వైద్య సేవా నెట్వర్క్ హాస్పిటల్స్ బకాయిల విడుదల కోసం ఆందోళన సాగిస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. సామాన్య ప్రజలకు ఉచిత వైద్యం అందకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఆశ ఈ బంద్ సమయంలో వివిధ పద్ధతుల్లో తన వంతు సహాయాన్ని పేద ప్రజలకు అందిస్తుందని అన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నామని ఇరవై నాలుగవ తేదీన విజయవాడలో మహాధర్నా చేపడుతున్నట్టు వెల్లడించారు. ప్రభుత్వం బకాయిలు అరకొరగా విడుదల చేయకుండా పూర్తిగా విడుదల చేయడంతో పాటు యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో తమ ఆసుపత్రులను కూడా భాగస్వాములుగా చేసుకోవాలని కోరారు. డాక్టర్ రౌతు పార్థసారథి, పలువురు డాక్టర్లు, జూడాలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ట్రస్ట్ సిఇఓ గారు అలాగే చీఫ్ హెల్త్ సెక్రటరీ గారు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మాకు వివరించి రెండు వందల కోట్లు ఇస్తాము, రెండు వందల యాభై కోట్లు ఇస్తాము, ముందు మహాధర్నా ఆపేయండి అని చెప్పడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు సభ్యులు ఎవరు కూడా దీనికి ఒప్పుకోవడం జరగలేదు. ఎందుకంటే ఈ నెల మొదట్లో ఇవ్వాల్సిన రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఏదైతే వేస్తూ వచ్చారో అవి కూడా ఆపేసి ఈరోజు మేము పది రోజుల క్రితం ఉత్తరం ఇచ్చిన తర్వాత నోటీస్కి రెస్పాండ్ అవ్వకుండా పది రోజులు వేచి చూసి ఈరోజు ఆ రెండు వందల యాభై కోట్లు ఇస్తామనటంలో అర్థం ఏంటి, ఏ విధంగా మీరు దీన్ని ప్రయారిటీగా మాకు చెప్పదలుచుకున్నారు అని ప్రశ్నించడం జరిగింది. దీనినే నేను జనరల్ బాడీ మీటింగ్ తర్వాత హానరబుల్ సీఈఓ గారికి మేము మళ్ళీ తిరిగి చెప్పడం జరిగింది. రేపు విజయవాడలో మా బాధను వ్యక్తపరచడానికి రాష్ట్ర వ్యాప్తంగా హాస్పిటల్స్ అన్నీ కూడా ధర్నా చౌక్ వద్ద మహాధర్నా చేపట్టనున్నాయి. ఇది గవర్నమెంట్ వ్యతిరేక చర్య అని ఖచ్చితంగా మాకు నిన్న మీటింగ్లో తెలియజేయడం జరిగింది. మేము చాలా స్పష్టంగా మేము గవర్నమెంట్తో కలిసి ఇంకా పనిచేయాలనుకుంటున్నాం, మీరు తీసుకొస్తున్న యూనివర్సల్ హెల్త్ స్కీమ్కి కూడా కోఆపరేట్ చేయాలనుకుంటున్నాం. అయితే మా భుజాలపైన భారాన్ని దించి దీన్ని సరైన రీతిలో పెట్టడానికి, మా బాధలు ప్రజలకి మీకు అర్థం కావడానికి, మా బాధను వ్యక్తపరచడానికి తప్పించి ఇది ఏ విధంగానూ దయచేసి ప్రభుత్వ వ్యతిరేక చర్యగా మీరు దీన్ని పరిగణించవద్దు. మేము మా బాధలు తెలియజేయడానికి ఒక ప్లాట్ఫామ్ కోసం, అలాగే ఆసుపత్రులన్నీ ఒక చోటకు చేరి మా యొక్క బాధని మీకు వ్యక్తపరచడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుంటున్నాం. అంతే తప్పించి ఇది ప్రభుత్వ వ్యతిరేక చర్య కాదు అని మరీ మరీ మీకు తెలియజేస్తాం.
డాక్టర్ విజయభాస్కర్ అండి, ప్రెసిడెంట్ ఐఎంఏ. ఆరోగ్యశ్రీ హాస్పిటల్ వాళ్ళు ఇప్పటి వరకు ఈ అసోసియేషన్ వాళ్ళు, ఆశా అసోసియేషన్ వాళ్ళు గత నా తొమ్మిది పది నెలలుగా బకాయిల కోసం రోడ్డెక్కారు. పలు రకాలైన మీటింగ్లకి అటెండ్ అయ్యారు, రిక్వెస్ట్ చేశారు, బామాలారు, బతిమాలారు. అయినప్పటికీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం విదిలించట్లేదు సరికదా, మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. వైద్యం పట్ల చాలా మాకు బాధ్యత ఉంది అని చెప్పే ప్రభుత్వం ఈ రకంగా నిర్లక్ష్య ధోరణి అన్నది సమంజసం కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే తొమ్మిది నెలల నుండి ఒక ఉద్యోగి అయితేనేంటి, ఒక డాక్టర్ అయితేనేంటి, పిల్లలకి ఏం పెడతాడు, లేకపోతే ఉన్న అటెండ్ స్టాఫ్కి, డ్యూటీ డాక్టర్లకి ఉద్యో జీతభత్యాలు ఏమిస్తాడు, ఆరోగ్యశ్రీకి అయ్యే ఖర్చులు మీకు తెలియంది కాదు. సూది కొనాలన్నా, దూది కొనాలన్నా, లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ కొనాలన్నా ఏ రకంగా వైద్య సేవలు అందించగలనేది మా ప్రశ్న.